ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వరలక్ష్మీ వ్రతకల్పం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయేత్. ముందుగా పంచపాత్రలో నీళ్లు తీసుకుని ఆచమనం చేయాలి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యు అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అంటూ మూడుసార్లు నీటిని నోటిలోనికి శబ్దం రాకుండా తీసుకోవాలి. తర్వాత చేతులు శుభ్రం చేసుకోవాలి. దీపారాధన చేసుకోవాలి. దీపారాధన. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన పాద్యతే సర్వం దీపదేవి నమోస్తుతే. దీపదేవ్యే నమో నమః. భూతశుద్ధి. ఉత్తిష్టంతు భూతపిశాచ ఏతే భూమిభారకాః ఏతేషమవిరోధేన బ్రహ్మ కర్మ సమారభే. ప్రాణాయామం. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం మాపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్సువరం. సంకల్పం చెప్పుకోవాలి. మమ ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ వరలక్ష్మీ దేవతా ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే ఆద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ. ఇక్కడ సంవత్సరం చెప్పుకోవాలి. శుభ సంవత్సరే శుభ ఋతువో శుభమాసే శుభపక్షే శుభతిథౌ అని చెప్తున్నాను. ఆ సం ఆ ప్లేస్లో మీరు ఆ తిథి, వార, నక్షత్రాలు, మాసం పేరు అన్నీ చెప్పుకోవాలి, సంవత్సరం పేరు. శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతి నామధేయవతి అంటే మన పేరు చెప్పుకోవాలి, మన గోత్రం చెప్పుకోవాలి, సహకుటుంబానం అని చెప్పుకోవాలి. అస్మాకం సహకుటుంబానం క్షేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ స్థిత్యర్థం వర్షే వర్షే ప్రయుక్త శ్రీ వరలక్ష్మీ దేవతాముద్దిశ్య శ్రీ వరలక్ష్మీ దేవతా ప్రీత్యర్థం మనోభీష్ట స్థిత్యర్థం కల్పోక్త ప్రకారేణ యావశ్శక్తి ధ్యానవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే అంటూ అక్షతలు తీసుకుని వెనక్కి వేసుకోవాలి. అధో నిర్విఘ్న పరిసమాప్త్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే. అక్షతలు నీళ్లు పళ్ళెంలో విడిచిపెట్టాలి. తదంగ కలశారాధనం కరిష్యే. అక్షతలు నీళ్లు మరల పళ్ళెంలో విడిచిపెట్టాలి. కలశ పూజ శ్లోకం. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మే మధ్యే మాతృ గణా స్మృతాః కుక్షౌ తు సాగరాః సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదో యజుర్వేద సామవేదో హ్యథర్వణః అంగేశ్చ సహితాః సర్వే కలశాంబు సమాశ్రితాః ఆయాంతు లక్ష్మీ పూజార్థం దురితక్షయ కారకాః గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఏవం ఏవం కలసం పూజ కుర్యాత్. అధౌ గణాధిపతి పూజాం కుర్యాత్. అనంతరం వరలక్ష్మి పూజ ఆరంభేత్. అంటే మనం ఇప్పుడు గణేశుణ్ణి వినాయకుణ్ణి పూజించాము, తదనంతరం వరలక్ష్మీదేవిని పూజిస్తున్నాము. కలశము అంటే నీటితో నింపిన చెంబునకు కానీ గ్లాసునకు కానీ పంచపాత్రనకు కానీ గంధంతోనూ పుష్ పుష్పాలతోనూ అక్షంతలతోనూ అలంకరించి కలశాన్ని మనం పూజిస్తున్నట్లు. కలశము అంటే నీటితో నింపిన చెంబునకు గంధము పుష్పాలతోనూ అలాగే అక్షింతలతోనూ అలంకరించి పసుపు రాసి ఒక కొబ్బరికాయను పెట్టి ఆ కొబ్బరికాయకి చక్కగా పసుపు రాసి ఒక కుంకుమ బొట్టు పెట్టి రవికెల బట్ట అంటే ఒక బ్లౌజ్ పీస్ని ఎరుపు రంగు కానీ ఆకుపచ్చ రంగు కానీ అమ్మవారికి ఇష్టమైన కలర్లు అది ఒక కలశం మీద చక్కగా అలంకరించి మనం అమ్మవారిని నిలబెట్టినట్టుగా భావించాలి. అమ్మవారిని ఆవాహన చెప్పుకోవాలి. పసుపు గణపతి పూజ. శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ఛాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ముందుగా ఒక తమలపాకులో కొద్దిగా పసుపును తీసుకుని నీరు కలుపుకుంటూ చిన్న త్రిభుజాకారంలో ముద్దను అంటే పసుపు గణపతిని తయారు చేసి దానికి ఒక చిన్న బొట్టు పెట్టి రెండు అక్షింతలు ఆయన్ని తలుచుకుంటూ వేయాలి. అక్కడ శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నవరత్న ఖచిత స్వర్ణ సింహాసనం సమర్పయామి, పాదయోపాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నానం సమర్పయామి, వస్త్రయుగ్మం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, గంధం సమర్పయామి, అక్షతాన్ సమర్పయామి సమర్పయామి పుష్పాణి సమర్పయామి అంటూ ఈ ఉపచారాలన్నింటినీ గణేశునికి ఆ వినాయకునికి మనం చేస్తూ నమస్కరించుకోవాలి. పదహారు సార్లు శ్రీ మ శ్రీ ఓం గం గణపతియే నమః అని పుష్పాలతోనూ అక్షంతలతోనూ పసుపు వినాయకుడిని పూజించాలి. శ్రీ మహాగణాధిపతయే నమః.
నానావిధ పరిమళ పుత్ర పుష్పాన్ని పత్ర పుష్పాన్ని సమర్పయామి. ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ధూపం దర్శయామి. ధూప దీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. నీరాజనం సమర్పయామి. నీరాజనం అనంతరం పుష్పార్ఘ్యం సమర్పయామి. వేదోక్త సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. స్వామిని పూజించిన పుష్పం తీసుకుని శిరస్సును ధరించాలి. అంటే ఆ స్వామివారి ప్రసాదం మనం స్వీకరించినట్లు లెక్క. యథాస్థానం ఉద్వాసయామి. స్వామికి ఉద్వాసన చెప్పాలి. పునరాచమ్య మళ్ళీ ఆచమనం చేసుకోవాలి. పూర్వ సంకల్ప ప్రకారేణ శ్రీ వరలక్ష్మీ దేవతాముద్దిశ్య వరలక్ష్మీ దేవతా ప్రీత్యర్థం కల్పోక్త విధానేన షోడశోపచార పూజాం కరిష్యే. అక్షతలు నీళ్లు పళ్ళెంలో వదిలివేసుకోవాలి. షోడశోపచార పూజ చేస్తున్నాం ఇప్పుడు మనం. ధ్యానం. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా. క్షీరోదధి సముద్భూతే కమలే కమలాలయే సుస్థిర భవమే గేహే సురాసుర నమస్కృతే. శ్రీ వరలక్ష్మీ దేవతాయే నమః. ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. ఆవాహనం. సర్వమంగళ మాంగళ్యే విష్ణువక్షస్థలాలయే ఆవాహయామి. దేవీత్వం సుప్రీత భవ సర్వదా ఆవాహయామి. సింహాసనం సింహాసనం సమర్పయామి. అర్ఘ్యం సమర్పయామి. పాద్యం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. పంచామృత స్నానం సమర్పయామి. అంటే పంచామృతం అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార వీటన్నింటినీ పంచ అంటే ఐదు, ఈ ఐదు అమృతాలని కలిపి మనం పంచామృతం తయారు చేసుకుని ఆ అమ్మవారికి పంచామృత స్నానం చేయించాలి. శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రయుగ్మం సమర్పయామి. ఆభరణాన్ని సమర్పయామి. ఉపవీతం సమర్పయామి. గంధం సమర్పయామి. అక్షతాన్ని సమర్పయామి. పుష్పాన్ని సమర్పయామి. మన శక్తి కొలది పుష్పాలను తీసుకువచ్చి ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క పుష్పం చొప్పున మనకి అందుబాటులో ఏవైనా లేకపోయినా వాటికి వాటి స్థానంలో మనం పుష్పాలు సమర్పిస్తూ పూజ చేసుకోవచ్చు. అర్ధాంగ పూజ. ఓం చంచలాయే నమః పాదౌ పూజయామి. పాదములను పూజించాలి. ఓం చపలాయే నమః జానుని పూజయామి. ఓం పీతాంబరాయే నమః ఊరుం పూజయామి. ఓం కమలవాసిన్యే నమః కటిం పూజయామి. ఓం పద్మాలయాయే నమః నాభిం పూజయామి. ఓం మదనమాత్రే నమః స్తనౌ పూజయామి. ఓం కంభుకంఠ్యే నమః కంఠం పూజయామి. ఓం సుముఖాయే నమః ముఖం పూజయామి. ఓం సునేత్రాయే నమః నేత్రౌ పూజయామి.
ఓం రమాయే నమః కర్ణౌ పూజయామి. ఓం కమలాయే నమః శిరః పూజయామి. ఓం శ్రీ వరలక్ష్మి ఓం శ్రీ వరలక్ష్మ్యే నమః సర్వాణ్యంగాని పూజయామి. ఇలా అర్ధాంగ పూజన చేసిన తర్వాత శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి ప్రతి నామమునకు ముందు ఓం అని చివర నమః అని జపించాలి. ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం విద్యాయే నమః, ఓం సర్వభూతహితప్రదాయే నమః, ఓం శ్రద్ధాయే నమః, ఓం విభూత్యే నమః, ఓం సురభ్యే నమః, ఓం పరమాత్మికాయే నమః, ఓం వాచే నమః. మన శక్తి కొలది పూలతో కానీ అక్షింతలతో కానీ ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా అక్కడ ఎదురుకుండా అమ్మవారు ఉన్నట్లుగా, వరలక్ష్మీదేవి అమ్మవారు ఉన్నట్లుగా భావిస్తూ మనం పూజ చేసుకోవాలి. ఓం విభూత్యే నమః, ఓం సురభ్యే నమః, ఓం పరమాత్మికాయే నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయే నమః, ఓం పద్మాయే నమః, ఓం శుచయే నమః, ఓం స్వాహాయే నమః, ఓం స్వధాయే నమః, ఓం సుధాయే నమః, ఓం ధన్యాయే నమః, ఓం హిరణ్మయే నమః, ఓం లక్ష్మ్యే నమః, ఓం నిత్యపుష్టాయే నమః, ఓం విభావర్యే నమః, ఓం ఆదిత్యే నమః, ఓం దిత్యే నమః, ఓం దీప్తాయే నమః, ఓం వసుధాయే నమః, ఓం వసుధారిణ్యే నమః, ఓం కమలాయే నమః, ఓం కాంతాయే నమః, ఓం కామాక్షే నమః, ఓం క్రోధసంభవాయే నమః, ఓం అనుగ్రహప్రదాయే నమః, ఓం బుద్ధయే నమః, ఓం అనఘాయే నమః, ఓం హరివల్లభాయే నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయే నమః, ఓం దీప్తాయే నమః, ఓం లోకశోక వినాశిన్యే నమః, ఓం ధర్మనిలయాయే నమః, ఓం కరుణాయే నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయే నమః, ఓం పద్మహస్తాయే నమః, ఓం పద్మాక్ష్యే నమః, ఓం పద్మసుందర్యే నమః, ఓం పద్మోద్భవాయే నమః, ఓం పద్మముఖ్యే నమః, ఓం పద్మనాభప్రియాయే నమః, ఓం రమాయే నమః, ఓం పద్మమాలాధరాయే నమః, ఓం దేవ్యే నమః, ఓం పద్మిన్యే నమః, ఓం పద్మగంధిన్యే నమః, ఓం పుణ్యగంధాయే నమః, ఓం సుప్రసన్నాయే నమః, ఓం ప్రసాదాభిముఖ్యే నమః, ఓం ప్రభాయే నమః, ఓం చంద్రవదనాయే నమః, ఓం చంద్రాయే నమః, ఓం చంద్రసహోదర్యే నమః, ఓం చతుర్భుజాయే నమః, ఓం చంద్రరూపాయే నమః, ఓం ఇందిరాయే నమః, ఓం ఇందుశీతలాయే నమః, ఓం ఆహ్లాదజనన్యే నమః, ఓం పుష్ట్యే నమః, ఓం శివాయే నమః, ఓం శివకర్త్యే నమః, ఓం సత్యే నమః, ఓం విమలాయే నమః, ఓం విశ్వజనన్యే నమః, ఓం పుష్టయే నమః, ఓం దారిద్ర్యనాశిన్యే నమః, ఓం ప్రీతిపుష్కరిణ్యే నమః, ఓం శాంత్య శాంతాయే నమః, ఓం శుక్లమాల్యాంబరాయే నమః, ఓం శ్రియే నమః, ఓం భాస్కర్యే నమః, ఓం బిల్వనిలయాయై నమః. ఓం వరారోహాయై నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యకర్త్యై నమః. ఓం సిద్ధయే నమః. ఓం స్త్రైణ సౌమ్యాయ నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం నృపవేస్మగతానందాయై నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయై నమః. ఓం శుభాయై నమః. ఓం హిరణ్యప్రాకారాయై నమః. ఓం సముద్రతనయాయై నమః. ఓం జయాయై నమః. ఓం మంగళాయై నమః. ఓం మంగళాయై దేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం ప్రసన్నాక్ష్యై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వోపద్రవ వారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఇది శ్రీ వరలక్ష్మి అష్టోత్తర శతనామావళి సమర్పయామి. శ్రీ లక్ష్మీ స్తోత్రం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. ధూపం దర్శయామి, దీపం దర్శయామి, నైవేద్యం సమర్పయామి, పానీయం సమర్పయామి, తాంబూలం సమర్పయామి, నీరాజనం సమర్పయామి, మంత్రపుష్పం సమర్పయామి. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియదేవి సుప్రీత భవ సర్వదా మంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణం. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. ప్రదక్షిణం సమర్పయామి. అక్షింతలు పువ్వులు పట్టుకుని మూడుసార్లు కుడివైపునకు ప్రదక్షిణ చేయాలి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. నమస్తే లోకజనని, నమస్తే విష్ణువల్లభే, పాహిమాం భక్తవరదే వరలక్ష్మి నమో నమః. శ్రీ వరలక్ష్మి దేవతాయే నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అమ్మవారి పాదముల వద్ద అక్షతలు పువ్వులు తీసుకుని తలదాల్చి నమస్కరించవలెను. అధ తోరగ్రంథి పూజ. కమలాయే నమః ప్రథమ గ్రంథిం పూజయామి. అంటే మనం తయారు చేసుకున్న ఆ తోరములన్నీ అక్కడ పెట్టి తొమ్మిది ముళ్ళు వేసుకుంటాం కదా, ప్రతి ముడికి అంటే గ్రంథిం అంటే ముడి, ప్రతి గ్రంథింకి ప్రతి ముడికి ఒక్కొక్క మంత్రం చొప్పున మనం పూజిస్తున్నాం అన్నమాట. కమలాయే నమః ప్రథమ గ్రంథిం పూజయామి. రమాయే నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. సర్వజనన్యే నమః క్షీరాబ్ది చతుర్థ గ్రంథిం పూజయామి. మహాలక్ష్మ్యే నమః పంచమ గ్రంథిం పూజయామి. క్షీరాబ్దితనయాయే నమః షష్టమ గ్రంథిం పూజయామి. విరూపాక్షే నమః సప్తమ గ్రంథిం పూజయామి. నవమ గ్ర నవమ గ్రంథిం పూజయామి.
చంద్ర సోదర్యే నమః అష్టమ గ్రంథిం పూజయామి. హరివల్లభాయే నమః నవమ గ్రంథిం పూజయామి. తోరములను పూజించుకున్న తరువాత తోరబంధన మంత్రం అంటే మన చేతికి కట్టుకుంటూ ఈ మంత్రాన్ని చదువుకోవాలి. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ మమ సౌఖ్యం దేహి హే దేహి మే రమే. ఈ మంత్రాన్ని పఠనం చేయుచు తోరణాన్ని కట్టుకోవాలి. వాయనం ఇచ్చేటటువంటి విధి అంటే వాయనం ఇచ్చేటటువంటిప్పుడు ఈ మం ఈ విధంగా చదువుకోవాలి. ఏవం సంపూజ్య కళ్యాణీం వరలక్ష్మీ స్వశక్తితః దాతత్వం ద్వాదశ పూపం వాయనం హి ద్విజాతయే. వాయనదాత మంత్రం. ఇందిరా ప్రతిగృహ్ణాతు ఇందిరా వైద్యదాదిచ ఇందిరా తార కోభాభ్యామిందిరాయే నమో నమః ఇది పూజా విధానం సంపూర్ణం. ఇది వరలక్ష్మి పూజా విధానం సంపూర్ణం. అద వ్రత కథ అంటే ఇప్పుడు వరలక్ష్మీదేవి వ్రతం చేసుకున్న తర్వాత ఆ వ్రత కథని మనం చదవాలి. చేతిలో అక్షింతలు పెట్టుకుని ఈ వ్రత కథను చదవాలి. ఆ అక్షింతలు అమ్మవారి పాదాల దగ్గర వేసిన తర్వాత మనం వేసుకోవాలి. అప్పుడు వ్రతం పూర్తిగా సంపూర్ణమైనట్లు మనకి ఫలితం పూర్తిగా అప్పుడు దక్కుతుంది. వ్రత కథ కూడా చదువుకుని అక్షింతలు వేసుకున్న తర్వాతే దక్కుతుంది. వ్రత కథ. శ్రీ వరలక్ష్మీదేవి వ్రత కథ. సూత పౌరాణికుడు శౌనకుడు మొదలగు మహర్షులను చూచి ఇట్లనియే: మురి మునివర్యులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగునట్టి యొక్క వ్రతరాజంబును పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పే. దానిని చెప్పెద వినుడు. కైలాస పర్వతమున వజ్ర వైఢూర్యాది మణిమయ ఖచితమగు సింహాసనంబునందు పరమేశ్వరుడు కూర్చుండియుండ పార్వతీదేవి పరమేశ్వరునకు నమస్కరించి, దేవా, లోకంబున స్త్రీలు ఏ వ్రతంబు వనర్చినట్లయితే సర్వ సౌఖ్య సౌఖ్యాలు పుత్ర పౌత్రాదులు కలిగి సుఖంబుగా ఉందురో అట్టి వ్రతాన్ని ఒకటి మాకు ఆనతి ఇవ్వలను అని పరమేశ్వరును పార్వతీదేవి వేడుకుంది. అప్పుడు పరమేశ్వరుడు ఇట్లనియే: ఓ మనోహరి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులు కలుగు చేసేటటువంటి వరలక్ష్మి వ్రతమును శ్రావణమాస శుక్లపక్ష పూర్ణిమకు ముందు వచ్చేటి శుక్రవారం నాడు చేయాలి. అప్పుడు పార్వతీదేవి ఇట్లనియే: ఓ లోకారాధ్య, నీవు ఆనతిచ్చిన వరలక్ష్మి వ్రతమును ఎట్లు చేయవలెను? ఆ వ్రతమునకు విధి ఏమి? ఏ దేవతను పూజించవలెను? పూర్వంబు ఎవరి చేత ఈ వ్రతం ఆచరించబడినది? నీవు ఇవన్నీ వివరముగా మాకు చెప్పమని కోరగా, అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవిని గాంచి, ఓ కాత్యాయని, వరలక్ష్మి వ్రతము సవిస్తరముగా చెప్పెదను వినుము అనెను.
మగధ దేశంబున కుండినంబను ఒక పట్టణం కలదు. ఆ పట్టణము బంగారు ప్రాకారంబులతోడను బంగారు గోడలు గల ఇండ్లతోనూ కూడియుండెను. అట్టి పట్టణం నందు చారుమతి అనునొక బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆ వనితామణి పెనిమిటిని దేవునితో సమానముగా భావించి ప్రతి దినము ఉదయంబున మేల్కొని స్నానంబు చేసి పుష్పములతో భర్తకు పూజ చేసి పిదప అత్తమామలకు అనేక విధంబులైన ఉపచారాలను చేసెను. ఇంటి పనులను చేసుకొనెను. ఆమె గయ్యాళి కాకుండా మితముగా భాషిస్తూ, అంటే మితముగా మాట్లాడుతూ ప్రియముగా మాట్లాడుతూ ఉండేది. ఇట్లుండ ఆ మహాపతివ్రతయందు వరలక్ష్మీదేవికి అనుగ్రహము కలిగి ఒకనాడు స్వప్నంబున ప్రసన్నమై, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ యందు నాకు అనుగ్రహం కలిగి ప్రత్యక్షమైతిని. శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందుగా వచ్చేడు శుక్రవారం నాడు నన్ను పూజింప నీవు కోరిన వరాలను నీకిచ్చెదను అని వచించి చారుమతీదేవి స్వప్నంలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారాలు చేసెను. నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వంద్యే విష్ణు వక్షస్థలాలయే అని అనేక విధంబుల స్తోత్రము చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షంబు కలిగిన జనులు ధన్యులగును, విద్వాంసులగును, సకల సంపన్నులగును. నేనును నా జన్మాంతరంబులు చేసిన పుణ్య విశేషణమున నీ పాదదర్శనంబు దర్శనంబు నాకు కలిగెను అని చెప్పిన వరలక్ష్మి సంతోషంబు చెంది చారుమతికి అనేక వరంబులిచ్చి అంతర్ధానంబునంద చారుమతి తక్షణంబున నిద్రలేచి ఇంటికి నాలుగు ప్రక్కలా చూచి వరలక్ష్మీదేవిని గానక, ఓహో, మనము కలగంటిమని ఆ స్వప్న వృత్తాంతమును భర్తకు మామగారికి మొదలైన వాండ్రతో చెప్పగా వారు ఈ స్వప్నమును మిగుల ఉత్తమము అయినదని భావించి శ్రావణ మాసంబు వచ్చిన తోడనే వరలక్ష్మి వ్రతం అవశ్యంబుగా చేయవలసిందని చెప్పారు. పిమ్మట చారుమతిను స్వప్నంబు విన్న స్త్రీలును శ్రావణమాసం ఎప్పుడు వచ్చునా అని ఎదురుచూచుండ్రి. ఇట్లుండగా వీరి భాగ్యోపదయంబు వలన శ్రావణ మాస పూర్ణిమకు ముందు వచ్చేటి శుక్రవారం వచ్చెను. అంత చారుమతియు మొదలగు స్త్రీలు అందరూ ఈ దినంబే కదా వరలక్ష్మీదేవి చెప్పిన దినంబని ఉదయమునే మేల్గాంచి స్నానంబు చేసి చిత్ర వస్త్రంబులను కట్టుకుని చారుమతీదేవి గృహంబున ఒక ప్రదేశమునందు గోమయంబుచే అలికి మండపాన్ని ఏర్పరిచి అందొక ఆసనంబు పైన దానిపై కొత్త బియ్యంబు పోసి మర్రి చిగుళ్ళు మొదలగు పంచవల్లంబు పంచవల్లవంబులచే కలశాన్ని ఏర్పరిచి అందు వరలక్ష్మీదేవిని ఆవాహనం చేసి చారుమతి మొదలగు స్త్రీలందరూ మిగుల భక్తియుక్తులై సాయంకాలంబున పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియదేవి సుప్రీత భవ సర్వదా అను శ్లోకాన్ని ధ్యాన వాహనాది షోడశోపచార పూజలను చేసి తొమ్మిది సూత్రములు గల తోరంబును దక్షిణ హస్తమును కట్టుకుని వరలక్ష్మీదేవికి నానావిధ భక్ష్య భోజ్యంబులను నివేదన చేసి ప్రదక్షిణము చేసిరి. ఇట్లొక ప్రదక్షిణం చేయగానే ఆ స్త్రీలందరికీ కాళ్ళయందు గల్లు గల్లున ఒక శబ్దం కలిగెను. అంత కాళ్ళను చూచుకొనిన గజ్జెలు మొదలైన ఆభరణాలు కలిగి ఉండ చారుమతి మొదలగు స్త్రీలందరూ ఓహో అనుకుని వరలక్ష్మీదేవి కటాక్షం వలన కలిగినని భావించి పరమానందము నుండి మరి ఒక ప్రదక్షిణంబు చేయగా హస్తములందు దగద్ధమానంబుగా మెరిసేటటువంటి నవరత్న ఖచ్చితంబులైన మొదలగైన ఆభరణాలను ఉండటం గనిరి. ఇంక చెప్పనేల మూడవ ప్రదక్షిణము గావించిన తోడనే ఆ స్త్రీలందరూ సర్వభూషణాలంకృతులైరి. చారుమతి మొదలగు ఆ స్త్రీల గృహంబులెల్ల స్వర్ణమయంబులై రథ గజ తురంగ వాహనములతోడ నిండి ఉండెను. అంత అంత నా స్త్రీలను తోడ్కొని గృహములకు పోవుటకు వారి వారి ఇండ్ల నుండి గుర్రములు, ఏనుగులు, రథములు, బండ్లును ఆ స్త్రీలు వరలక్ష్మీదేవిని పూజించు స్థలమునకు వచ్చి నిలిచియుండెను. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ తమకు కల్పోక్త ప్రకారముగా పూజ చేయించిన బ్రాహ్మణోత్తముని గంధ పుష్పాక్షతలచే పూజించి పన్నెండు కుడుములు వాయనం దానంబులను ఇచ్చి దక్షిణ తాంబూలాన్ని వసంగి నమస్కారము చేసి ఆ బ్రాహ్మణోత్తమునిచే ఆశీర్వాదము నొంది వరలక్ష్మీదేవికి నివేదనలు చేసిన భక్ష్యాదులను బంధువులతో కలిసి ఎల్లరూ భుజించి తమ కొరకు వచ్చి కాచుకునియుండు వాహనములపై ఇండ్లకు పోవచ్చు. ఒకరితో ఒకరు ఓహో చారుమతీదేవి భాగ్యంబేనని చెప్పవచ్చు. వరలక్ష్మీదేవి తనంతట స్వప్నములో వచ్చి ప్రత్యక్షమాయెను. ఆ చారుమతీదేవి వలన కదా మనకిట్టి మహాభాగ్య సంపత్తులు కలిగినని చారుమతీదేవిని మిక్కిలి పొగడుచు తమ తమ ఇండ్లకు పోయిరి. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ ప్రతి సంవత్సరమున ఈ వ్రతము చేయుచు పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనములతోడ కూడుకుని సుఖంబుగా ఉండిరి. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతమును బ్రాహ్మణాది నాలుగు జాతుల వారును చేయవచ్చు. అట్లొనర్చిన సర్వ సౌఖ సౌఖ్యాంబులను సర్వ సౌభాగ్యములను సౌఖ్యములను కలిగి సుఖంబుగా ఉందురు. ఈ కథను వినువారులకును చదువువారులకును వరలక్ష్మి ప్రసాదం వలన సకల కార్యములు సిద్ధించును అంటూ ఈ కథను చదువుతూ అక్షతలు చదివిన తర్వాత అమ్మవారి పాదముల దగ్గర వేసి తర్వాత మన శిరస్సు మీద వేసుకోవాలి. మంగళహారతి పాట, అలాగే శ్రావణ శుక్రవారపు పాట ఇవన్నీ మన ఛానల్లో షేర్ చేశాను, చూడండి. అమ్మవారి పాటలు చక్కగా అందరం అమ్మవారికి ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుని సకల సౌఖ్యాలను సకల సౌభాగ్యములను పొందుదాము. ధన్యవాదాలు.